Welcome to Honey Mummy kitchen. ఒకసారి అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. చూడండి ఒకసారి పువ్వులు చూడండి, అసలు ఎంత అందంగా ఉన్నాయండి పువ్వులు. కట్ చేసుకుందామని వీడియో తీయమన్నా హనిగడిని. పెద్ద ఇది అసలు ఎంత అందంగా ఉన్నాయండి చామంతి పూలు. ప్రేయర్కి వెళ్తున్నామండి, అందుకే తల ఒకటి ఇద్దామని మొత్తం కట్ చేస్తున్నా. బాగుంది. చినుకులు పడినీరా చూడమ్మ, శాంతం ఇచ్చుకున్నాయి పెద్దవి. వైట్ కూడా వచ్చేసినాయి. ఇవి చూడండి ఎంత అందంగా ఉన్నాయో.
హ్మ్.
ఇది కూడా చాలా
హ్మ్.
ఉందా?
హ్మ్.
చాలా అందరం తలా పెట్టుకోవచ్చు. చూసారండి ఎంత బాగున్నాయో. పాస్ చెయ్యమ్మ, తర కిందకి వెళ్ళాక ఆపుదాం.
చూసారండి ఎన్ని పూలు వచ్చినాయో మనకి, ఎంత బాగున్నాయో. పదండి కిందకెళ్ళి వైట్ వైటీ ఎక్కడున్నావు? మిల్కీ ఇగో మన పువ్వులు చూడు, మన పువ్వు మన పువ్వులు చూడు, మన పువ్వులు చూడు.
అమ్మా గ్రీన్ డైరీ ఏది?
ఇదిగో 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 ఇటు ఇటు మిల్కీ ఇటు. అరే ఇదిగో ఇగో ఇగో బాయ్. మేము మాట్లాడుతున్నాంలే, బాయ్ చెప్పు. బాయ్. ఉంటామండి అందరికీ, బాయ్ అండి.